జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. లాలి శ్రీ కృష్ణ లాలి, లీలా వినోద PARIPURNA లాలి, బాల గోపాల లాలి, దేశిక ప్రభురాయ ఇదిగో లాలి. భాగవత వంశమందు నీవు బల్వేగముగా వచ్చి ముందు, భూసురులు వేడవిందు, నీ పేరు భువిని శ్రీకృష్ణుడందు. బ్రహ్మాండ భాండములను నిండియున్నట్టి నీ తేజంబును, దండి ఋషులును మునులును కొల్తురట నిండార భక్తితోను. లాలి శ్రీకృష్ణ లాలి, లీలా వినోద PARIPURNA లాలి, బాలగోపాల లాలి, దేశికా ప్రభురాయ ఇదిగో లాలి. భూమియే తొట్టి గట్టి ఆకాశమును చుట్టి పెట్టి, నాలుగు వేదములు బట్టి మాశ పాశముల సుట్టి పెట్టి, బ్రహ్మాది సురులందరూ తమ చుట్టూ ప్రస్తుతించుచునుందురు, గోపికామునులందరూ నీకు షోడశ పూజల నరింతురు. మందయానల నూర్గురు తమ చుట్టూ అంది పుష్పములేతురు, ఇందువదనలు చూతురు, వారు బల్నిష్టతో వినుతింతురు. స్థూల సూక్ష్మములుగావు కారణమా కారణముగావు, త్రిగుణములు లేనే లేవు, ఇందుకే అశరీర వర్తనుడవు.
లాలి శ్రీకృష్ణ లాలి,
దగ్గర
కోరస్ మొత్తమే
లాలి శ్రీకృష్ణ లాలి, లీలా వినోద PARIPURNA లాలి, బాలగోపాల లాలి, దేశికా ప్రభురాయ ఇదిగో లాలి.
మీరు కొనసాగించండి. నెక్స్ట్ ఇంకా తర్వాత చరణం అంతవరకే వాళ్ళ పని, మళ్ళీ మీదే.
క్షరమక్షరములుగావు అందుకే విలక్షణుడగుదు నీవు, సాక్షి రూపుడవుగావు, బ్రహ్మాది ఋషులకే దొరకబోవు.
లాలి శ్రీకృష్ణ లాలి,
మీకు
బాగుంది,
లీలా వినోద PARIPURNA లాలి, బాలగోపాల లాలి, దేశికా ప్రభురాయ ఇదిగో లాలి.
నాకు బాగుంది. పంచభూతములుగావు తదుపరి పంచేంద్రియాలుగావు, పంచశక్తులను గావు, సర్వ ప్రపంచంబు నీవుగావు.
లాలి శ్రీకృష్ణ లాలి లీలా వినోద PARIPURNA లాలి బాలగోపాల లాలి దేశిక ప్రభురాయ ఇదిగో లాలి.
ఆద్యంత శూన్యుండవు అమిత వండ ప్రమేయుండ నీవు సోద్య ప్రకాశుండవు ఈ వేద వేద్యుల గోచరుడవు.
శ్రీకృష్ణ లాలి లీలా వినోద PARIPURNA లాలి బాలగోపాల లాలి దేశిక ప్రభురాయ ఇదిగో లాలి.
నిజ గురుని కృప గల్గితే మనసు నిశ్చయముగను నిలచిపోతే నిష్కపటి వై నిలచితే నాకు ప్రత్యక్షమే పరమ పదము.
లాలి శ్రీకృష్ణ లాలి లీలా వినోద PARIPURNA లాలి బాలగోపాల లాలి దేశిక ప్రభురాయ ఇదిగో లాలి.
తప్పొప్పులే మెరుగను నేనైతే తప్పుగాడను సత్యము మెప్పైన నీ భక్తి చే నా తప్పులన్నీ ఒప్పుగా చేయుమా.
లాలి శ్రీకృష్ణ లాలి లీలా వినోద PARIPURNA లాలి బాలగోపాల లాలి దేశిక ప్రభురాయ ఇదిగో లాలి.
మంగళము మంగళంబు నీకు జయ మంగళము మంగళంబు అంగనలు వాడవిందు మీకు నే వందనములాచరింతు.
లాలి శ్రీకృష్ణ లాలి లీలా వినోద PARIPURNA లాలి బాలగోపాల లాలి దేశిక ప్రభురాయ ఇదిగో లాలి.
భాగవత కృష్ణ గురుడౌ సద్గురు నా పాలి వేల్పుండవు దాతయ హర్నిశములందు పీల్కాన శంకరుండనుచునుండు.
లాలి శ్రీకృష్ణ లాలి లీలా వినోద PARIPURNA లాలి బాలగోపాల లాలి దేశిక ప్రభురాయ ఇదిగో లాలి.
నేననే అహంకారము లేనిదే నా వెంట పడు చూడుము దీని పుట్టుక ముంచుము నా తండ్రి దీనులను పోషింపుము.
లాలి శ్రీకృష్ణ లాలి లీలా వినోద PARIPURNA లాలి బాలగోపాల దేశికా ప్రభురాయ ఇదిగో లాలి.
ఇట్టి భక్తులనందరి నీవు బల్దిట్టముగా గాచుటకును నట్టేమి లేక ఇప్పుడు గట్టిగా పుట్టితివి రక్షింపను.
లాలి శ్రీకృష్ణ లాలి, లీలా వినోద PARIPURNA లాలి, బాలగోపాల లాలి, దేశికా ప్రభురాయ ఇదిగో లాలి. జై జై సద్గురు మహారాజ్
కి జై.